Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో మనము స్తుతులు చెల్లించడానికి, ప్రార్థించడానికి దేవుని సన్నిధిలో చేరి ఉన్నాం కదా. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుడు మనల్ని ఎంతో క్షేమంగా, ఆరోగ్యంగా ఉదయకాలంలో చేర్చి ఉన్నాడు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంలో నిద్రలేపి ఉన్నాడు. ఆయనకే కృతజ్ఞతలు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోనా గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్లను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. మనము ఈ మాటలు వింటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే యోనా ఉన్నది ఏ ప్రదేశంలో అయితే అతడు ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత విశ్వాసంతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇలాంటి స్తుతినే కదా దేవుడు కోరుకునేది, ఇలాంటి కృతజ్ఞతనే కదా దేవుడు కోరుకునేది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్ళను చెల్లింపక మానను అని చెప్తున్నాడే యోనా. ఎంత గొప్ప సంగతి. అతడు ఎక్కడున్నాడో అతనికే తెలియదు. ఎందుకంటే అతడైతే ఆ పెద్ద ఓడలో నుంచి త్రోయబడ్డాడు, బయటికి పడవేయబడ్డాడు. అయితే యోనాని ఎత్తి సముద్రంలో వాళ్ళు పడవేశారు. అక్కడ ఓడలో ఉన్న వాళ్ళంతా పడవేయగానే సముద్రం పొంగకుండా ఆగిపోయింది. అయితే గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా అని రాయబడింది ఇక్కడ ముందు 1వ అధ్యాయంలో చివరి వచనంలో. అంటే దేవుడు ఆల్రెడీ యోనా కొరకు ఒక పరిస్థితిని క్రియేట్ చేసి ఉంచాడు. ఒక మత్స్యంకు, ఒక పెద్ద మత్స్యం, తిమింగళము, ఆ తిమింగలానికి ఆల్రెడీ ఆయన ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కనుక యోనా అలా సముద్రంలో పడవేయబడగానే యోనా అతన్ని మింగివేసింది. కానీ అతనికి తెలియదు, తను ఎక్కడున్నది తనకు తెలియదు. తను అనుకుంటున్నాడు ఎక్కడో సముద్ర అడుగు భాగంలోనికి వెళ్ళిపోయాడు, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు కరుళ్ళు తరంగములు చుట్టుకొని ఉన్నాయనుకుంటున్నాడు. కానీ అది యోనా ఒక తిమింగలం యొక్క కడుపు అన్న సంగతి అతనికి తెలియదు. కానీ అతడు ప్రార్థిస్తున్నాడు. చూసారా, మనము ఎక్కడ ప్రార్థిస్తున్నాము, ఏ పరిస్థితుల్లో ప్రార్థిస్తున్నాము, ఎలాంటి పరిస్థితులలో ప్రార్థిస్తున్నాము అనేది కాదు ప్రాముఖ్యము.
ఎలాంటి హృదయంతో ప్రార్థిస్తున్నాము, ఎలాంటి విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము, నీ విశ్వాసం ఎలాగా ఉన్నది? మరి ఈ యోనా పరిస్థితి చూస్తే యోనా చాలా మంచి ప్రవక్త, చాలా గొప్ప ప్రవక్త, చాలా అంటే శక్తివంతమైనటువంటి ప్రవక్త. అతడు ప్రవచిస్తే, అతడు ప్రకటిస్తే అనేక మంది వారి హృదయాలు మారిపోతాయి. అంత గొప్ప ప్రవక్త ఇతడు. అయితే అతడు చేసినటువంటి తప్పేంటంటే అతడు దేవునికి విధేయత చూపించలేదు. అతడు అనుకున్నాడు, నేను నీనెవె పట్టణానికి వెళ్ళి వాళ్ళకు ప్రకటిస్తే ఆ నీనెవె ప్రజలంటే అతనికి ఇష్టం లేదు, కాబట్టి వాళ్ళంతా కూడా మారిపోతే ఇంకేం లాభం, నాకు వాళ్ళంటే ఇష్టం లేదు, వాళ్ళు నశించిపోవాలి. కానీ దేవుడు ఏం చేస్తాడు? ఆయన చాలా గొప్ప దేవుడు, ఆయన కటాక్షం కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, బహుశాంతం కలిగిన దేవుడు, అత్యంత కృప కలిగిన దేవుడు. కాబట్టి వెంటనే వాళ్ళు పశ్చాత్తాపడితే ఆయన కూడా పశ్చాత్తాపడతాడు. అయ్యో, నేను ఇంతగా వీళ్ళను నశింపజేయాలని అనుకున్నానా అనుకుని ఆయన ఏం చేస్తాడు? వెంటనే మానేస్తాడు, వాళ్ళను రక్షిస్తాడు. కాబట్టి నేను ఎందుకు వీళ్లకు చెప్పాలి అనుకుని దేవునికి విధేయత చూపించకుండా అతడు నీనెవెకు వెళ్ళవలసిన వాడు ఇంకొక వైపుకు వెళ్ళిపోయాడు. అయితే మధ్యలో తను ఒకచోట ఆ ఓడలో తాను నిద్రిస్తున్నటువంటి సమయంలో పెద్ద తుఫాను రేపబడింది. అది దేవుని చేతనే జరిగింది. అయితే అతడు ఎక్కడ కూడా దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టలేదు. దేవునికి అవిధేయంగా, అంటే దేవుని మాటకు అవిధేయత చూపించాడు, కానీ దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టలేదు. అతడు దేవునికి అత్యంత భయభక్తులు కలిగినటువంటి, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగానే అతడు ఉన్నాడు. అందుకే అక్కడ ఉన్నటువంటి ఆ ఓడలో ఉన్నటువంటి ప్రజలు అడిగారు, నువ్వెవరు అసలు? నీ పేరు మీద చీటీ వచ్చిందే, మరి నువ్వు ఎవరు? నువ్వు ఏం చేయాలి, మేము ఇప్పుడు ఏం చేయాలి అని అడిగినప్పుడు అతడు ఏమంటున్నాడు, నేను ఎవరు అన్న విషయం అతను ఏం చెప్తున్నాడంటే, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అని చెప్పాడు. అంటే అంతగా ఒప్పుకున్నాడు. ఆయన ఎప్పుడు కూడా దేవుణ్ణి ఒప్పుకోకుండా మాత్రం మానలేదు, అంగీకరించకుండా ఉండలేదు. అతడు దేవుణ్ణి ఒప్పుకున్నాడు. పైగా ఎలాంటి దేవుడని ఒప్పుకుంటున్నాడు? ఆయన ఎలాంటి దేవుడంట? ఆ సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు కలిగి ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. అయితే నేను దేవునికి అవిధేయత చూపిస్తున్నాను అని కూడా ఒప్పుకున్నాడు. బహుశా దేవునికి అది చాలా ఇష్టమైనటువంటి పని.
అవును, మనం ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టకూడదు. మనం చనిపోతాము అన్న పరిస్థితి వచ్చినప్పటికీ కూడా మనం దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. అప్పుడే దేవునికి నిజమైన విశ్వాసిగా మనం ఉండగలుగుతాము. ఓడలో ఉన్న వాళ్ళకైతే చాలా భయం వేసింది. ఇలాంటి వాడిని దేవుడు, నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు యెహోవా అని వారికి అర్థమైంది. ఎందుకంటే అంత పెద్ద తుఫాను వారు ఎప్పుడు చూడలేదు. మరి ఇప్పుడు ఇతన్ని అంటే దేవునికి విధేయుడను, దేవుని బిడ్డను, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నానని చెప్తున్నాడు కదా, అలాంటి భక్తుణ్ణి మేము ఓడ సముద్రంలో పడవేస్తే మాకేమవుతుందో అని వాళ్ళు చాలా భయపడ్డారు. కానీ మరి దేవుడైతే వాళ్ళను ఏమీ చేయలేదు. ఎందుకంటే ఆ సముద్రం అంతా నిమ్మళమైపోయింది. వారి యొక్క ప్రయాణము సాఫీగా జరిగింది. వారైతే నిజంగానే దేవునికి భయపడ్డారు. యెహోవాకు భయపడి వారు ఆయనకు బలి అర్పించి మొక్కుబడి చేశారంట. అంతగా దేవుని గురించి ఒక పెద్ద సాక్ష్యము ఆ ఓడలో ఉన్న వారికి అతడు చెప్పగలిగాడు. తన అవిధేయతలో కూడా తన దేవుని పట్ల విధేయతను ప్రకటించుకున్నాడు. దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క సువార్తను అక్కడ ప్రకటించాడు. అయితే యోనా ఎప్పుడైతే మత్స్యం కడుపులో ఉన్నాడో అతడు తాను ఎక్కడున్నాడో తెలియకుండానే తను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అవును, మనం కూడా అలాగే చేయాలి. మనం ఎక్కడున్నామన్నది మనకు అవసరం లేదు, ఏ పరిస్థితిలో ఉన్నామన్నది అవసరం లేదు, ఎలాంటి స్థితిలో ఉన్నామన్నది అవసరం లేదు. ఒకవేళ బురదలో ఉన్నామా, నదిలో పడిపోయామా, ఎక్కడైనా చాలా భయంకరమైన పరిస్థితిలో చిక్కుకుపోయామా, అరణ్యంలో చిక్కుకుపోయామా, ఎక్కడున్నాము, ఎక్కడున్నా సరే మనం ప్రార్థన చేయవచ్చు. ఎక్కడున్నా సరే దేవుని స్తుతించవచ్చు. దేవుడు మనకు మేలు చేయబోతాడు. ఆయన మనకు తెలుసు కదా, మనం ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, మనం ప్రార్థిస్తే ఆయన మనకు జవాబిస్తాడు. ఆ సంగతి మనకు తెలిసినప్పుడు మనకెందుకు భయము? మనం వెంటనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే మరి ఇక్కడ యోనా అయితే తను ఎక్కడున్నాడో తనకు తెలియదు. బహుశా నేను చనిపోతానేమో అని కూడా ఒకవేళ ఒక అనుమానం కూడా అతనికి వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే అపవాది ఉంటాడు కదా, ఎప్పుడు మనల్ని అపవాది ఒక రకమైన భయంతో మనల్ని తొలుస్తూ ఉంటాడు. మరి అతడు ఏమనుకుంటున్నాడంటే, నేను పాతాళ గర్భంలో ఉన్నాను, అందుకే నేను కేకలు వేశాను, అయినా నువ్వు నా మనవి విన్నావు అని అంతా పాజిటివ్గానే ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన, చాలా అద్భుతమైనటువంటి ప్రార్థన. ఇలాంటి ప్రార్థన మనం చేయగలిగితే నిజంగా మనము ఎంత కష్టంలో ఉన్నా, ఎంత సమస్యల్లో ఉన్నా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మనం బయటపడగలుగుతాము. ఎంత భయంకరమైన కబంధ హస్తాలు అంటారు కదా, అపవాది చేతులలో బంధకాలలో ఉన్నా కూడా మనము బయటపడగలము. ఎందుకంటే ఇది అంత విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన. విశ్వాసం అంటే ఏంటి? మనము దేవుడు మరి ఉన్నవి అనుటకు రుజువు కదా, ఉన్నవి అనుటకు రుజువు అదే కదా విశ్వాసము. ఏదైనా తప్పకుండా జరుగుతుంది అన్నదానికి రుజువే కదా విశ్వాసం అంటే. మరి అలాంటి విశ్వాసం మనం కలిగి ఉన్నామా? మనము దేనినైతే నిరీక్షిస్తున్నామో వాటి యొక్క నిజ స్వరూపమే నిరీక్షణ, విశ్వాసము. అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువైనది అయినదే విశ్వాసము. అంటే నీవు కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా బయటపడతాను అని అనుకోవడమే విశ్వాసము, నమ్మడమే విశ్వాసము. మనము ఈ అనారోగ్యంలోంచి బయటపడతాము అని నమ్మడమే విశ్వాసము. అంటే మనకు కనిపించటం లేదు, కానీ వస్తుంది, తప్పకుండా వస్తుంది. నేను తప్పకుండా పాస్ అవుతాను, నేను తప్పకుండా ఉద్యోగం పొందుకుంటాను, నేను తప్పకుండా నాకు వివాహం జరుగుతుంది, సంతానం నాకు కలుగుతుంది. ఇలా అన్ని విషయాలలో నీకున్నటువంటి పరిస్థితులు, నీ అధికారులు నీకు చాలా విరోధంగా ఉన్నారా, నిన్ను అణిచివేస్తున్నారా, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు వాళ్ళ మనసును మార్చివేస్తాడు, నా భర్త మనసును మార్చివేస్తాడు, నా భార్య మనసును మార్చివేస్తాడు, నా కుమారుడు కుమార్తె వారి మనసులను మార్చివేస్తాడు. వారు అవిధేయత చూపిస్తున్నారా, నో ప్రాబ్లం, వాళ్ళు తప్పకుండా విధేయులవుతారు. మరి ఒక దినం వస్తుంది, తప్పకుండా దేవుని యొక్క ప్రణాళిక చొప్పున దేవుడు వారిని మారుస్తాడు అనే ఈ విశ్వాసము ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి యోనా ప్రార్థన చేస్తున్నాడు. అతడు అంటున్నాడు, నేను పాతాళ గర్భంలో నుండి కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. అతనికి తెలుసా అంగీకరించాడని? కానీ అతడు నమ్ముతున్నాడు, దేవుడు తన ప్రార్థన అంగీకరించాడని నమ్ముతూ ఉన్నాడు. తాను ఏ పరిస్థితిలో ఉన్నాడో అతను గ్రహించి ఉన్నాడు. అతను అంటున్నాడు, ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది, నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా నీవు, నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు. చూసారా ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు యోనా, ఎంత భయంకరమైన లోతుల్లో ఉన్నాడు, పాతాళ గర్భంలో ఉన్నాడు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, నాచు తలకు చుట్టుకొని ఉన్నది అని తను అనుకుంటూ ఉన్నాడు. భూమి గడియలు వేయబడినాయి, ఇంకా నేను పైకి రాలేను అని కూడా అనుకుంటున్నాడు. కానీ అలాంటి స్థితిలో నుంచి దేవుడు తనను రప్పిస్తాడు. రప్పించి ఉన్నావు అంటే దేవుడు ఆల్రెడీ రప్పించాడు అని అతడు నమ్ముతూ ఉన్నాడు. అలాంటి విశ్వాసమే మనకు కావాలి. మరి అతను ఇంకా ఏం చేస్తున్నాడంటే, కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుంది. అంటే మనము అన్కాన్షియస్ అయిపోతూ ఉండగా కూడా ప్రభువా దేవా అని ఒక్క మాట మనము ఒక్కసారి కేక వేసినట్లయితే చాలు, దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు అయి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. నేను ఒక్కసారి కేక వేశాను ప్రభా, నేను ఒక్కసారి ప్రార్థన చేశాను ప్రభా, నా మనవి నీ దగ్గరకు వచ్చేసింది అని అతడు ఎంతో విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అతడు అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. ఎంత ఫైనల్గా ఒక్క మాట అంటున్నాడు, నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను ప్రభా, నేను తప్పక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నేనేమేమైతే మొక్కుకున్నానో ఆ మొక్కుబడులన్నీ కూడా నీకు చెల్లిస్తాను. ఎందుకంటే నీ దగ్గరనే రక్షణ దొరుకుతుంది, ఇంకెక్కడ కూడా రక్షణ దొరకదు. అన్య దేవతలు కానీ వ్యర్థమైన అసత్యమైన వ్యర్థ దేవతల మీద నేను లక్ష్యం ఉంచడం లేదు, నేను నీపైన మాత్రమే విశ్వాసం ఉంచి ఉన్నాను దేవా అని అతడు ప్రార్థించినప్పుడు నిజంగానే అతడు నమ్మినట్లుగానే అతడు విశ్వసించినట్లుగానే దేవుడు అతని మనవి ఆలకించి ఉన్నాడు. అతని దేవునికి తెలుసు తన కుమారుడు అంటే ప్రవక్త అయినటువంటి యోనా తన కుమారుడే కదా. ఆయన తనకు ఎవరైతే దేవుని నమ్మినారో వారందరూ కూడా దేవుని కుమారులే. మరి ఆ యోనాను అతడు, ఆ యోనా యొక్క హృదయం అతని దేవునికి తెలుసు కనుక దేవుడు అతనిని ఆ సముద్ర గర్భంలో నుంచి, ఆ చేప కడుపులో నుంచి కూడా బయటకు తీసుకువచ్చాడు. ఆ చేపకు ఆజ్ఞాపించినప్పుడు ఆ చేప అతన్ని బయటకు బయట పడివేసింది. మరి ఇలాంటి గొప్ప అద్భుతమైనటువంటి విశ్వాసము మనం కలిగి మనం ఏ స్థితిలో ప్రార్థన చేస్తున్నాము అన్నది ప్రాముఖ్యం కాదు, కానీ మనము ఎలా ప్రార్థన చేస్తున్నాము, ఎలాంటి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాము అన్నదే చాలా ప్రాముఖ్యమైనది. మరి పౌలు సీలలు ఎక్కడి నుంచి ప్రార్థన చేశారు? భయంకరమైన పరిస్థితి, ఆ చెరసాల, అక్కడేమన్నా మోకరించడానికి ఉన్నదా? అక్కడేమైనా చక్కగా చాపపరుచుకొని మోకరించి చక్కగా ప్రార్థనలు చేయడానికి లేకపోతే పాటలు పాడడానికి వీలున్నదా? ఏ మాత్రం వీలు లేదు. వాళ్ళ శరీరాలు రక్తం ఓడుతున్నాయి. వాళ్ళు ఉన్నటువంటి స్థలము భయంకరమైన చెరసాల. ఆ చెరసాలలో అక్కడ పురుగులు తిరుగుతూ ఉన్నాయి, ఎలుకలు పరిగెత్తుతున్నాయి, వాళ్ళ మీదనే పరిగెత్తుతూ ఉండవచ్చు. భయంకరమైన పరిస్థితి, వారు ఎక్కడికి కదలలేరు, కాళ్లకు బొండ వేసి బిగించారు. అలాంటి స్థితిలో కూడా వాళ్ళు కీర్తనలు పాడుతూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. దేవుడు వారి ద్వారా అక్కడొక గొప్ప రక్షణ కార్యాన్ని నియమించి ఉంచాడు. దేవుని ప్రణాళికలు చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకే మనము ప్రార్థించే పరిస్థితి అది ఏదైనా సరే మనం ఎప్పుడు కూడా మనమున్న పరిస్థితిని గురించి ఆలోచించొద్దు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నేను నా గదిలోకి వెళ్ళాలి, నేను బాగా చక్కగా మరి చాప వేసుకోవాలి, లేదా ఏదైనా మంచి ప్రదేశంలో మోకరించాలి, ప్రార్థన చేయాలి అని అనుకుంటూ ఉంటారేమో. కానీ అలా అది ప్రార్థన, అది సరే, అది మనం కేటాయించుకున్నటువంటి స్థలము, అది మనం కేటాయించుకున్నటువంటి సమయము. అయితే అది నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు మరణ పడకలో ఉన్నా కూడా, హిజ్కియా మరణ పడకలో ఉంటూ ప్రార్థించాడు. మరి ఎవరైనా సరే ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ప్రార్థించవచ్చు. దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, మన ప్రార్థనకు తప్పకుండా జవాబిచ్చే దేవుడు. అయితే మనం విశ్వాసం ఉంచాలి. ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడని మనం విశ్వసించి మరి నమ్మకంతో, విశ్వాసంతో, మరి హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. నువ్వు నిజముగా ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు ఎప్పుడు కూడా వెనకంజ వేయవద్దు. నేను అయ్యో ఆఫీసులో ఉన్నాను, నేనెలా ప్రార్థన చేస్తానని అనుకోవాల్సిన పని లేదు. నీ సమయం దొరికినప్పుడంతా నీవు తప్పకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ప్రార్థనలు యాచనలు చేస్తూ ఉండు. ఎందుకంటే నీ మనసులో నుంచి వచ్చేది ఎవరికీ తెలియదు. నీ మనసులో నువ్వు చక్కగా ప్రార్థన చేయగలవు. నీవు దేవునికి ప్రార్థన చేసినప్పుడు నీ అధికారులు వారి మనసులు మార్చుకుంటారు, వారి మనసులు మారిపోతాయి. దేవుడే ఆ విధంగా చేయగలడు. నీ ఇంట్లో నీ భర్త నిన్ను బాధిస్తూ ఉన్నాడా, హింసిస్తూ ఉన్నాడా, లేకపోతే నీ భార్య నిన్ను సూటిపోటి మాటలతో నిన్ను అవమానకరంగా మాట్లాడుతూ ఉందా? నువ్వు వరి కావద్దు, నువ్వేమీ తిరుగా మాట్లాడవద్దు. కానీ మనసులో ప్రార్థిస్తూ ఉండు. ప్రభువా, ఈ అమ్మాయి మనసు నువ్వు మార్చినందుకు నీకు వందనములు. ఇదిగో నా భర్త మనసు మార్చినందుకు నీకు వందనములు. ఇదిగో నా పిల్లలు అవిధేయులై నాకు విరోధంగా మాట్లాడుతూ ఉన్నారు, నాకు విరోధంగా జీవిస్తూ ఉన్నారు, దేవా నీకు విరోధంగా జీవిస్తున్నారు, తండ్రి వారిని మార్చు అని నువ్వు ప్రార్థించు. నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండు, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండు. నమ్ము, విశ్వసించు, వారు మారుతారు. మారారు అని నమ్ము. ఎందుకంటే మనసు మార్చగలిగిన శక్తి ఆయనకున్నది, నూతన హృదయాన్ని ఇవ్వగలిగిన శక్తి ఆయనకున్నది, రాతి గుండెను తీసివేసి మాంస గుండెను పెట్టగలిగిన శక్తి ఆయనకున్నది, వారిలో తన ఆత్మను ఉంచగలిగిన శక్తి కూడా ఆయనకే ఉన్నది. ఆయన కట్టడలను అంగీకరించే వారుగా చేయగలిగిన శక్తి కూడా ఆయనకున్నది. అలాంటి శక్తిమంతుడైన దేవుడు మన ఎదుట ఉన్నాడు. ఏమంటే ఆయన ఒక తగిన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉండి ఉండవచ్చు. అయితే మన ప్రార్థన మనం ఎప్పుడు కూడా మానకూడదు. ప్రతి ఒక్కరి రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. మన పరిస్థితులన్నీ చక్కబడడం కోసం కూడా మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. నెహెమ్యా ఒక్క సెకండ్ చేశాడో, 2 సెకండ్లు చేశాడో, 30 సెకండ్లు చేశాడో మనకు తెలియదు. ఆ రాజు ఎదుట అతడు ఆకాశం వైపు కన్నులెత్తి ఒక చిన్న ప్రార్థన చేసి ఆ రాజును అడిగినప్పుడు రాజుగారు వెంటనే అతనికి కావలసినవన్నీ కూడా చేశాడు. ఎంత అద్భుతం కదా, ఎంత అద్భుతం. దేవుడు మన ప్రార్థన ఆలకించాడు అని ఎందుకు అనుకుంటున్నారు? ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనలో నిజాయితీ ఉండాలి. యథార్థమైనటువంటి హృదయంతో, విశ్వాసంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన ఆయన తప్పకుండా ఆలకిస్తాడు. ఇది మనకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము. నేను మీ ప్రార్థన వింటాను అన్నాడు ఆయన. కాబట్టి మనము ప్రార్థన ఆలకించే దేవుడని ఆయనకు పేర్లు ఉన్నాయి. కాబట్టి మనము తప్పకుండా ప్రార్థన చేద్దాం. మనకు కావలసినవి పొందుకోవడానికి మనకి ఎలాంటి అడ్డంకి లేదు. మనం ప్రార్థించాలి అంతే. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మండి అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పారు. కాబట్టి మనము అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన దేవుడు అంగీకరించి మనకు తప్పకుండా జవాబిస్తాడు. కాబట్టి జవాబిచ్చాడని నమ్మి విశ్వాసంతో మనం ఉందాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, మురికి కూపంలో ఉన్నా సరే, నువ్వు మరణ పడకలో ఉన్నా సరే, నువ్వు ప్రార్థించు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, కృపగలిగిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలంలో నీకు వందనములు దేవా. మేము ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా ప్రార్థించే హృదయం మాకు దయచేయండి. నిజమైనటువంటి విశ్వాసం మాకు దయచేయండి ప్రభా. విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థించడానికి సహాయం చేయండి. మేము అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించే కృపను మాకు అనుగ్రహించండి. మేము ఏ స్థితిలో ఉన్నామో అది అవసరం లేదు, ఏ పరిస్థితిలో ఉన్నామో అవసరం లేదు, ఎలాంటి కష్టంలో ఉన్నామో అవసరం లేదు. చెరసాలలో ఉన్నా సరే, మరి మరణ పడకలో ఉన్నా సరే, మురికి కూపంలో ఉన్నా సరే, మరి భయంకరమైన పరిస్థితులలో, కష్టములలో, ఇబ్బందులలో ఉన్నా సరే తండ్రి, మేము ప్రార్థించే కృపను మాకు దయచేయండి ప్రభా. ప్రార్థన ఎప్పుడు కూడా మేము వదిలిపెట్టకుండా దేవా, నిన్ను అడిగే కృపను, నీతో అనుబంధం కలిగి ఉండే కృపను, నిన్ను విశ్వాసంతో మరి స్తుతించే కృపను మాకు దయచేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి. అవును ప్రభా, నీవే లేకపోతే మేమేమైపోతాము, నీవే లేకపోతే మేము ఎక్కడ ఉంటాము? అసలు నీవే కదా మమ్మల్ని సృష్టించిన దేవుడు. నీవు సృష్టించినందుకే కదా మేము ఈ లోకంలో ఉన్నాం తండ్రి. దేవా, కొంతమంది అనుకుంటూ ఉంటారు, మమ్మల్ని ఎందుకు సృష్టించాలి, నేను అడిగాను అని ఒక రకమైన వితండవాదం చేసే మరి భయంకరమైన మరి నీ యందు భయభక్తులు లేని, విశ్వాసం లేని మూర్ఖతరం వాళ్ళను మేము చూస్తున్నాం ప్రభా. వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ కఠినమైన హృదయాలను కూడా మీరు మార్చగలిగిన శక్తివంతులు కాబట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారందరూ కూడా మారు మనసు పొందినందుకే నీకు వందనములు. వారందరూ నీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నందుకు వందనములు. అవును ప్రభా, ఎంతోమంది నాస్తికులు భక్తులు చేసిన ప్రార్థనల వలన వారు తండ్రి మరి మారు మనసు పొందుకొని నీ సన్నిధికి వచ్చి ఉన్నారు. ఎంతోమంది అవిశ్వాసులు నిన్ను వ్యతిరేకించేవారు కూడా నిన్ను అంగీకరించిన వారు ఉన్నారు. భక్త సింగారు అలాగే తండ్రి, ఆయన మొదట్లో బైబిల్ గ్రంథాన్ని చింపివేసినటువంటి వాడు. కానీ మరి ఒక దినం వచ్చింది, అతడు కంప్లీట్గా నిన్ను అంగీకరించి నీ కొరకు జీవితాంతము సేవ చేసినటువంటి వాడు ప్రభా. దేవా, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు ప్రభా. అలాంటి తండ్రి, అలాంటి విశ్వాసంతో మేము ప్రార్థన చేస్తుండగా ఎంతమంది మా కొరకు ప్రార్థన చేస్తున్నారో, ఎంతమంది అలాంటి అవిశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నారో దేవా, ఎంతమంది తప్పిపోయినటువంటి తమ కుమారుల కొరకు, కుమార్తెల కొరకు తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారో, ఎంతమంది భార్యల కొరకు ప్రార్థన చేస్తున్నారో, భర్తల కొరకు ప్రార్థన చేస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి వారికి జవాబిస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రం తండ్రి. ప్రతి ఒక్కరిని మారుస్తున్నందుకే నీకు వందనములు నాయన. ఫిలిప్పీ పత్రికలో రాయబడినట్లుగా తండ్రి, ప్రతి ఒక్క మోకాలు నీ నామంలో వంగుతుంది, ప్రతి నాలుక నిన్ను స్తుతిస్తుంది అన్న ఆ రోజు కొరకు మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. తండ్రి, ఒక సమయం ఉన్నది, ఆ సమయం కొరకు మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. యెషయా గ్రంథంలో మీరు ఇచ్చిన ఆ వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. నీ జనులందరూ నీతిమంతులైందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశంను శాశ్వతంగా స్వతంత్రించుకుందరు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఇదంతయు యెహోవానగు నేను తగిన కాలంన త్వరపెట్టుదును అని చెప్పిన దేవా, ఆ తగిన కాలం కొరకు మేము ఎదురు చూస్తున్నాము ప్రభా. నువ్వు ఏర్పరచుకున్న నీ చిత్త ప్రకారము నీ ప్రణాళికలో ఉన్నటువంటి ఆ కాలం కొరకు, ఆ తగిన కాలం కొరకు మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరికి మీరు చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకే నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాయన. ఈ సమయంలో ఈ దినము మేము ఉద్యోగ జీవితాలకు వెళ్తున్నాము, మాకు తోడుగా ఉండండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. పరిశుద్ధుడమైన దేవ, దయగలిగిన దేవ, కృపగలిగిన దేవ, నీకే వందనములు. ప్రార్థన వినే దేవ, నీకు స్తోత్రములు. ఆలకిస్తున్నటువంటి దేవ, నీకు స్తోత్రములు. అంగీకరిస్తున్నటువంటి దేవ, నీకు స్తోత్రములు. తండ్రి, మమ్మల్ని కాపాడుతున్న దేవ, నీకే స్తోత్రములు. ప్రభా, స్తుతి, ఘనత, మహిమ, ప్రభావంలో నీకే ఆరోపిస్తున్నాము. ఈ దినము మాకు తోడుగా ఉండండి. మా పనులలో మాకు తోడై ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. సమస్తమును జయప్రదంగా చేయండి నాయన. దేవా, మరి మా జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించినట్లుగా సహాయం చేయండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. మా బిడ్డలను దీవించండి. ప్రతి ఒక్కరూ నాయన ఉద్యోగాలకు, కొంతమంది చదువులకు, అనేక స్కూళ్ళకు, కాలేజెస్లకు వెళ్తున్నారు. వారి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి నాయన. చిన్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. అందరినీ జ్ఞానంతో నింపండి ప్రభా. పసిపిల్లలను దీవించండి. వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి ప్రభా. నాయన వారిని చక్కగా పెంచడానికి తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నాయన ప్రతి తల్లికి నాయన జ్ఞానం అనుగ్రహించు తండ్రి ప్రభా. మంచి నీ దైవికమైన జ్ఞానం కలిగి భయభక్తులు విశ్వాసంతో నాయన నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా వారు ఉండడానికి సహాయం చేయండి నాయన. మా తండ్రి, ప్రతి తండ్రికి జ్ఞానం ఇవ్వండి దేవా ప్రభా. మరి చిన్న పిల్లలు నాయన, పసిపిల్లలు ప్రభా, వారిని ఆటంకపరచవద్దు. దేవుని రాజ్యం ఇలాంటి వారిది అని చెప్పిన దేవా నీకు వందనములు. ఆ బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. వారిని నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవరెవరైతే ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నారో, మరి వివాహంల కొరకు, సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నారో వారందరి ప్రార్థనలు ఆలకించి తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అడిగినవి తప్పకుండా ఇచ్చే దేవుడు అంటున్నారు నాయన ప్రభా. నీకు వందనములు. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి ప్రభా. కంప్లీట్గా స్వస్థత పొందుకొని వారి ఇండ్లకు వచ్చినట్లుగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి. ఎవరెవరైతేనైనా ఐసీయూలో ఉన్నారో వాళ్ళని బయటకు తీసుకురండి తండ్రి. ఆ కుటుంబానికి మీరు ఆదరణ అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి ఎవరైతే సర్జరీలు గుండా వెళ్తున్నారో వాళ్లకు తగిన శక్తిని, బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ఎంతమంది అయితే ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కాపాడి క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఏ ఒక్కరు కూడా నాయన మరి కష్టంలో, ఇబ్బందుల్లో ఉండకుండా ప్రభా ప్రతి ఒక్కరిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా అన్యాయపు తీర్పులు పొందినటువంటి వారు, అన్యాయానికి గురైన వారు, అక్రమాలకు గురైనటువంటి వారిని దీవించడానికి వారిని ఆదరించండి తండ్రి. వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా నీ యొక్క సహాయం కోరుతుంటుండగా వారికి ఆదరణకరమైన పరిస్థితులు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి, నీ ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే వందనములు. ప్రపంచమంతటా శాంతి సమాధానములు కుమ్మరించండి. మా దేశమంతటా కూడా శాంతి సమాధానములు కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునే కృపను కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.